పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకి మరి మీరు మా కొరకు మా బ్రతుకులో మార్పు రావటానికి, మేము మాటలు నేర్చుకోవటానికి మీరు మా కొరకు రాయించిన మాటల్ని మీ పిల్లలకి చెప్తుండగా జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా విన్న వాక్య ప్రకారం వాళ్ళు జీవించటానికి అనేక మందికి మీ మాటలు చెప్పి కొందరినైనా అగ్ని నుంచి లాగే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని చెప్తున్న నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మా కొరకు త్వరలో రానైన మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమెన్.
ఈరోజు పాఠము మనిషికి జన్మ పాపము ఉన్నదా? పిల్లలు అందరూ కూడా జాగ్రత్తగా రాసుకోవాలి. మనిషికి జన్మ పాపము ఉన్నదా? Question mark. కీర్తనల గ్రంథం. ఈ రోజుల్లో అనేక మంది పాపము, మనిషి అనే వ్యక్తి పాపంతోనే పుడుతున్నాడు, మనిషికి జన్మ పాపం ఉన్నది అని అనేక మంది బోధిస్తున్నారు. కొంతమంది ఏమో మనిషికి జన్మ పాపం లేదని బోధిస్తున్నారు. ఎవరు ఏది బోధించినా బైబిల్లో ఉన్నదో లేదో అని మనము గనక లేఖనాలని పరిశోధించకపోతే మోసపోయే ప్రమాదం ఉన్నది. ఈ పాఠమంతా విన్న తర్వాత ఉన్నదో లేదోనని మీరే నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ ఈ పాట మీద సందేహాలు ఉన్నట్లయితే కింది ఉన్న నెంబర్లకి ఫోన్ చేసి కానీ లేకపోతే డైరెక్ట్ కానీ వచ్చి తెలుసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథము యాభై ఒకటో కీర్తన ఐదవ వచనము.
నేను పాపములో పుట్టిన నా వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
దావీదు మహారాజు ఈ కీర్తన యాభై ఒకటి కీర్తన ఐదవ వచనం ఈ మాట రాస్తూ, పాపములో పుట్టిన నాడు పాపములోనే నా తల్లి గర్భము ధరించింది అని చెప్తున్నాడు. పాపములో అంటే జన్మ పాపం ఉన్నట్ట లేనట్ట, పాపముతో అంటే జన్మ పాపము ఉన్నట్టు, పాపములో అంటే పాపము ఆరోపించబడినటువంటి దినాల్లో అని అర్థం. ఆదాము మొదలుకొని మోసే వరకు లోకములో పాపము ఉన్నది, కానీ పాపానికి బలము లేదు. ఎందుకంటే ఆదాము నుంచి మోసే వరకు కూడా ధర్మశాస్త్రం లేదు కనుక పాపం విచ్చలవిడిగా ఉన్నా కూడా దేవుడు చూ చూ చూడనట్టే ఉన్నారు. ఎందుకంటే ధర్మశాస్త్రం దేవుడు లేదు కనుక. ఎప్పుడైతే ధర్మశాస్త్రం వచ్చిందో పాపానికి బలం వచ్చింది, అసలు పాపం అంటే ఏంటో తెలిసింది. కాబట్టి పాపము ఆరోపించడం అంటే ధర్మశాస్త్రం ఉన్న కాలంలో, అంటే ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో దావీదు గారు పుట్టారు కనుక ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. పాపములో అంటే పాప ఆరోపించబడిన దినాల్లో అని అర్థము. మరి పాపములోనే నా తల్లి గర్భం ధరించింది అని చెప్తున్నాడు. ఇంకా మనం ముందుకెళ్ళగలిగితే ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒక్కసారి మనము చదువుదాం. మీ అందరూ బైబిల్ ఇప్పండి. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
ఇరవై ఎనిమిది.
దేవుడు ఆదాము
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సం
దేవుడు మొట్టమొదటిగా ఆదాము ఏవల్ని మరి ఆశీర్వాదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండి దాన్ని లోపరుచుకోమని చెప్పారంటే దేవుడు ఆదాముల్ని వివాహం చేస్తూ మరి చెప్తున్నారు, మీరు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, భూమిని నిండించి దాన్ని లోపరుచుకోవాలని తండ్రి అయిన దేవుడు మరి చెప్తున్నారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే హెబ్రీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో వివాహము అన్ని విషయములో ఘనమైనది అంటున్నాడు. అంటే అన్ని విషయాల్లో కూడా వివాహ వ్యవస్థ అనేది ఘనమైనది. ఈ ఘనమైన దాన్ని దేవుడు పాపంగా చేస్తాడా, మంచిగా చేస్తాడా, మీరే ఆలోచించుకోవాలి. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము అన్నాడు. మనము ఏ ఎవరైనా పెళ్ళిళ్ళకైనా బర్త్డేకైనా మనం వెళ్ళినప్పుడు శ్రేష్టమైన మంచి బహుమానాలు మనం ఇస్తాం. మనమే ఇలాంటి శ్రేష్టమైన బహుమానాలు ఇస్తున్నప్పుడు ఎవరు ఇవ్వలేనటువంటి బహుమానాన్ని ఇస్తున్నాడు. అడిగితే ఇచ్చేది బహుమా అంటే గర్భఫలము. అంటే గర్భఫలం అనేది ప్రపంచంలో ఇవ్వలేదు కనుక దేవుడు గర్భఫలమును ఇస్తున్నాడు అంటే దే ఇది బహుమానంగా ఇస్తున్నాడు. అడిగితే ఇచ్చేది కానుక, అడగకుండా ఇచ్చేది బహుమానం. దేవుడు మనం అనకు అడగకుండానే బహుమానంగా ఇస్తున్నాడు పిల్లల్ని. కాబట్టి మరి మరి జనం మరి పుట్టుకతోనే జనపాపం అంటే పాపం అనేది దేవుడు ఎలా ఇస్తాడో మీరే తెలుసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుంచి ఆరు చూస్తే జగత్తి జగతి వే అంటే పునాది వేయబడక మునిపే తండ్రి అయిన దేవుడు మనల్ని అనేక మంది పిల్లలు కావాలని, ఆ పిల్లలు యేసుక్రీస్తు మాదిరిగా అంటే పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి అని తండ్రి అయిన దేవుడు చెప్తున్నారు.
ఎట్లా
జగతి పునాది వేయక అంటే దేవునికి ఆలోచన అంటే దేవునికి అనేక మంది పిల్లలు కావాలి ఈ భూమి మీద. వాళ్ళు ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి, తిరిగి పరలోకానికి రావాలి అని తండ్రి అయిన దేవుడు బైబిల్ అందు రాయిస్తున్నాడు. ఇంకా మనం ముందుకెళితే దేవుడు నరుల్ని ఎలా చేసి ఎలా కల నిర్మించాడు అంటే ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము వచనములు పంతొమ్మిది ఇరవై తొమ్మిదవ వచనం. పిల్లలు అందరు రాసుకోవాలి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ఒక్కసారి మీరు చూడండి.
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు.
దేవుడు నరుల్ని పుట్టించేటప్పుడు యథార్థవంతులుగానే పుట్టిస్తున్నాడు. కానీ నరుడు పెద్దవాడై పెరిగి పెద్దవాడైన తర్వాత వివిధ తంత్రాలు కల్పించుకొని పాపం చేస్తున్నాడే కానీ మనిషి అనేవాడు పుట్టుకతోనే జన్మతోనే పాపంలో లేనట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ మనిషి పుట్టి పెరిగి పెద్దోడైన తర్వాతనే పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే సాధారణంగా తల్లి తండ్రులు చేసిన పాపములు పిల్లలకు ఉండాలి. అలా ఉంటే గనక జన్మ పాపం ఉన్నట్టు అంతే కదా. అయితే చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. ద్వితీయోపదేశ కాండము
కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు, తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు. ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్ష నొందును.
ఇక్కడ ఏమన్నాడు? తండ్రులు చేసిన పాపములు పిల్లలకు సోకవు, పిల్లలు చేసిన పాపాలు తండ్రులకు సోకవు. ఎవడు పాపము చేస్తే వానికే పాపము, కానీ తల్లిదండ్రులు చేసినవి పిల్లలకు సోకవు, పిల్లలు చేసినవి తల్లిదండ్రులు. ఎందుకంటే మరి ఆది కాండము కానించి మోసే రాసినటువంటి పంచకాండాల్లో మరి నాలుగు గ్రంథాల్లో కూడా తల్లి తండ్రులు చేసిన పాపాలకు పిల్లలకి ఏడు తరముల వరకు ఉంటాయని మోసే రాశారు. అదే మోసే ద్వితీయోపదేశ కాండం ఏం రాస్తున్నారంటే, ద్వితీయోపదేశం అంటే రెండవసారి రాస్తున్నటువంటి గ్రంథం ఇది. అందుకే ద్వితీయోపదేశ కాండం అని పేరు వచ్చింది. ఏం రాస్తున్నారంటే తల్లి తండ్రులు చేసిన పాపములు పిల్లలకు సోకవు, పిల్లలు చేసిన పాపాలు తల్లి తల్లిదండ్రులకు సోకవు. ఎవడు పాపం చేస్తే వాళ్ళే పాపం తప్ప తల్లిదండ్రులు చేసిన పిల్లలు సోకవు అని మరి మోషే గారు రాస్తున్నారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనము. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం.
పాపము చేయువాడే మరణము నొందును. తండ్రి యొక్క దోషశిక్షను కుమారుడు మోయట లేదని కుమారుని దోషశిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును.
ఇక్కడ కూడా ఎవరు పాపము చేస్తే వాళ్ళకే పాపం ఉంటుంది, కానీ తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు ఉండవని, పిల్లలు చేసినటువంటి పాపాలు తల్లిదండ్రులకి సోకవని, ఎవరు పాపం చేస్తే వాళ్ళకని, ఎవరి నీతి వాళ్ళకి అనేది ఎంతో స్పష్టంగా తండ్రి అయిన దేవుడు బైబిల్ను రాయించిన ఈరోజు అనేక మంది బోధకులు మనిషి జన్మతోనే పాపం అని చెప్పడం చూస్తున్నాం.
దుష్
కానీ ఆదాము అవ్వలు చేసిన పాపము ఏంటి అంటే, దేవుడు ఏదెను తోటలో మంచి చెడులను యొక్క పండు తినవద్దన్నాడు. ఒకవేళ కనుక మీరు ఆ పండు తింటే అన్నీ మీకు తెలిసిపోతాయని చెప్పారు, మీ కళ్ళు తెరవబడును. ఆదాము ఏం చేశాడు? పాపం చేశాడు. పాపం వలన ఏమొచ్చింది మనకి? మరణం వచ్చిందే. కానీ మరి ఆదాము ద్వారా పుట్టుకొస్తున్న మానవులందరిలో కూడా జన్మ పాపము లేదు. కానీ ఆది అవ్వలు చేసిన పాపం వలన మరణం వచ్చింది. ఆ మరణాన్ని తీసివేయటానికే రెండవ ఆదామైనటువంటి యేసుక్రీస్తు నరుడుగా ఈ భూమి మీద జన్మించి మరణాన్ని జయించి తిరిగి వెళ్ళిపోయారు. కాబట్టి మన ఆది తల్లులు చేసినటువంటి పాపం వల్ల వచ్చింది మరణం వచ్చింది. కానీ ఇది నీతిమంతులకి, నీతిమంతులు కాని వాళ్ళకి అందరికీ కూడా మరణం అనేది సంపాదిస్తుంది, మరణం ఉంది. కానీ మనిషి జన్మతోనే పాపి కానీ బైబిల్ గ్రంథములో ఎక్కడ రాయబడలేదని ఎంతో వివరంగా దేవుడు మన కోసం రాయిస్తున్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యోహాను గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు.
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను? వీడా వీనిని వీని కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీనియందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను.
ప్రియమైనటువంటి దేవుని పిల్లల ఇక్కడ చాలా క్లియర్ రాశాడు. ప్రభువా, ఈడు గుడ్డివాడు పుట్టుటకు ఈడు పాపం చేశాడా, వీడి తల్లిదండ్రులు పాపం చేస్తే గుడ్డివాడిగా పుట్టాడా అనేది వాళ్ళకి సందేహం వచ్చినప్పుడు అడిగినప్పుడు యేసు ప్రభు చెప్తున్నారు, వీడు కానీ వీడు తల్లిదండ్రులు అని పాపము చేయలేదు, కానీ దేవుని యొక్క మహిమ ప్రత్యక్షపరచడానికి ఆయన జరిగిందని చెప్పేసి యేసు ప్రభు ఎంతో వివరంగా ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనకి ఏమర్థమైందంటే, ఎవడు పాపము చేస్తే వాడే పాపి అని, మనిషికి జన్మతో పాపి కాదని ఎంతో వివరంగా దేవుడు రాయిస్తున్నాడు. ఇంకా ముందు ముందుకెళ్ళగలిగితే యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరు నుండి మొదటి వచ్చిన యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఒకటి నుండి ఆరు చూస్తే యోబు యథార్థవంతుడు అని రాయబడింది. అంటే యోబు గారిలో జన్మపాపం లేదు, యోబు పుట్టినప్పుడు యథార్థవంతుడని పుట్టినట్టు రాయబడింది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మత్తయి గారు సువార్త పద్దెనిమిదవ అధ్యాయము వచనములు మొదటి నుండి ఎనిమిది వరకు చదవండి.
ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా
ఏమన్నాడు యేసు ప్రభు? ఒక చిన్న పిల్లల్ని తీసుకొని మీరు కూడా ఈ పిల్లల వలె మార్పు పొందాలి అంటే చిన్న పిల్లల్లో జన్మ పాపము లేదు. ఒకవేళ కనుక పిల్లల పుట్టుకతోనే పాపి అయితే ఎంతోమంది చిన్న పిల్లలు చనిపోతున్నప్పుడు వాళ్ళు నరకానికి పోవాలి కదా. వాళ్ళు ఏ పాపం చేసినా వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు, జన పాపం ఉన్నది కదా అని ఈరోజు అనేక మంది చిన్న చంటి పిల్లలకి బాప్తిజం ఇస్తున్నారు. ఎనిమిది రోజుల పాపకి బాప్తిజం ఇస్తారు. ఎందుకంటే చనిపో ఈ విధంగా అంటే చిన్న పిల్లల్లో పాపము లేదు. ఎందుకంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవునికి దూరం అవుతున్నారు. అంటే పాపము చేయాలంటే పాపము అంటే వాళ్ళకి తెలిసి ఉండాలి. పాపం చేస్తేనే పాపులు అవుతున్నారే కానీ పాపం చేయని వాడు పాపులు కాడు అని మనకు తెలియజేస్తుంది. మరి ఎందరో భక్తులు చూస్తున్నాం. యేసు ప్రభు ఏ విధంగా అయితే యేసు ప్రభు పుట్టినప్పుడు ధర్మశాస్త్రం అమల్లో ఉంది కనుక పాపము ఆరోపించబడ్డ దినాల్లో యేసు ప్రభు పుట్టినప్పటికీ పాపం చేయకుండా పరిశుద్ధుడిగా జీవించాడు. ఎంతోమంది భక్తులు చూడండి, యోబు గారు పాపములో పుట్టిన పాపం చేయకుండా ఉన్నాడు. ఎంతోమంది పాపం పాపము లోకంలో, ఈ లోకమంతా పాపంలో ఉన్నప్పుడు అంటే పాపం అనేది ఉంది కనుక ఉంది, కానీ ఎవడు పాపం చేస్తే వాడే పాపి అవుతాడని ఎంతో వివరంగా దేవుడు రాయించాడు. ఈరోజు అనేక మంది ఈ విధంగా బోధిస్తున్నారు. సరైనది కాదని మీరు తెలుసుకోవాలని, ఒకవేళ ఈ యొక్క అంశం మీద మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా కింద ఫోన్ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, ఫోన్ చేసి చేయండి. లేకపోతే డైరెక్ట్గా వచ్చి కలిసినా నేను మీతోనే అనేక వివరాలు చెప్పగలను. ఎందుకంటే దేవుడు మనిషికి ఇచ్చినటువంటి ఒకే ఒక జన్మ, సత్యమేదో అసత్యమేదో మనం తెలుసుకోవాలి. అసత్యాన్ని మనం మనం ఉండకుండా సత్యం అంటే తెలుసుకొని దేవుడు పిలిచినప్పుడు దేవుడు ఉన్న లోకానికి వెళ్ళిపోవాలి తప్ప మరి మనం గజిబిజిగా మనకు తెలియకుండా ఉండకూడదు. ఎందుకంటే పరలోకం వెళ్ళాలి అంటే వెళ్ళే మార్గం మనకు తెలియాలంటే బైబిల్ని చదవాలి, గ్రహించాలి, సత్యాన్ని గ్రహించాలని మీ అందరికీ మనం చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని మీ ఇంట్లో ముగిస్తున్నాను. నా ఫోన్ నెంబరు, నా పేరు P pastor P Vincent Paul, pastor P Vincent Paul. నా cell number eight two four seven five eight zero eight nine three. ఏ ఫోన్ నెంబర్ మరొకసారి eight two four seven five eight zero eight nine three. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ ఇంట్లో దీవించునుగాక. ఆమేన్.
ఆమెన్.